Hi friends, welcome to my channel me minnu vlogs అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు అయితే మా ఈ కార్తీక నోములు మేము నేనైతే ఫైవ్ థర్టీకి అయితే లెగ్సాను. ఈరోజు ఎలా చేస్తామో, ఉపవాసం అయితే ఉంటాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. మొత్తం కూడా నిన్నే క్లీన్ చేసాను. అయితే మళ్ళీ ఒకసారి పొద్దున్నే లేచి అయితే తుడిచి అయితే ముగ్గు పెట్టడానికి అయితే తుడుస్తున్నాను. తుడిచి అయితే మాఫ్ అయితే మళ్ళీ ఇంకొకసారి అయితే పెట్టాను. చూస్తూ ఉండండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక మాప్ అయితే పెడుతున్నాను, మొత్తము కూడా ఒకసారి అయితే పెట్టేశాను. మిన్ను వాళ్ళ డాడీ అయితే పడుకున్నారు. ఇక మిన్ను వాళ్ళ డాడీ అయితే సిక్స్కి అయితే లేచి స్నానం అయితే చేసాము. ఇక వాళ్ళనైతే లెగ్గొట్టకుండా ఇక అయితే రూమ్లో లైట్ వేయకుండా అయితే మాప్ అయితే పెట్టేశాను. ఇక మొత్తం కూడా మాప్ అంతా కూడా పెట్టేశాను పూర్తిగా. బయట కూడా ముగ్గేయడానికి అయితే మాప్ అయితే పెడుతున్నాను. ఇక బయట అయితే పెట్టడానికి అయితే వెళ్తాను. ఇప్పుడు కిచెన్ అంతా కూడా క్లీన్ అయిపోయింది మొత్తము కూడా. ఇక ఇవాళ మార్నింగ్ అయితే ఏం వండేది లేదు కాబట్టి మధ్యాహ్నం నుంచి అయితే వండుతాం కాబట్టి ఇప్పుడైతే ఏమీ వండట్లేదు. ప్రతి గదిని కూడా మాపు అయితే పెట్టేశాను ఇప్పుడు. ఇదిగోండి, ఇక అయితే బయట అయితే పెట్టడానికి అయితే వెళ్ళాను. బయట కూడా మాపు అయితే పెట్టేశాను. ఇక మొత్తం అయిపోయాక అయితే ముగ్గులు అయితే గుమ్మానికి అయితే పసుపు అయితే రాద్దామని చెప్పి ప్రతిదీ కూడా చేస్తున్నాను. ఇక గుమ్మానికి అయితే పసుపు అయితే రాస్తున్నాను. ఇదైతే మెట్లు అవన్నీ కూడా నిన్న అయితేనే మధ్యాహ్నం అయితే మెట్లన్నీ కూడా ఒక బకెట్ నీళ్ళతో అయితే కడిగేసాను. మా హైదరాబాద్ లేదు కాబట్టి మొత్తం కూడా నేనే చేసుకున్నాను. ఇక ముగ్గులు అయితే పెట్టాను, ఎండాకైతే చూపిస్తాను, ఇప్పుడైతే కనపడట్లేదు. ఇదిగోండి పప్పు అయితే నానేసాను, ఇవన్నీ రుబ్బాలి ఇప్పుడు. ఇదిగోండి ఇక ముగ్గులు అయితే చూడండి ఈ విధంగా వేసాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సింపుల్గా అయితే వేసాను. ఇక పప్పులు అవి కూడా నానేసాను. ఇక అవి నానాక కడగాలి. ఇక మార్నింగ్ పూజ అయితే చేసాము, కంప్లీట్ అయితే. ఇదిగోండి పూజ అంతా కూడా చేసాము. మేమైతే శివలింగాన్ని కూడా పూజిస్తాము డైలీ. ఇదిగోండి శివలింగానికి అయితే పూజ అభిషేకం అయితే చేస్తున్నాము. ఇక ఇక్కడైతే అయిపోయాక పూజ బయటకైతే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో కూడా ఇందులోనే పెట్టాను, చూడండి. ఇక minnu అయితే దండం అయితే పెట్టేసుకుంటున్నాడు బుద్ధిగా.
దండం పెట్టు, దండం పెట్టు,
చాలా శ్రద్ధగా అయితే ఏమి ఇసుకించకుండా అయితే శ్రద్ధగా అయితే చేశాడు.
దండం పెట్టు,
మా minnu పుట్టాకైతే ఇదే ఫస్ట్ టైము మేము చేసుకోవడం.
దండం పెట్టు, దండం పెట్టు.
మా ఫస్ట్ నోములు లాస్ట్ ఇయర్ అయితే నోచుకోలేదు. ఇదిగోండి ఇప్పుడైతే గుడికైతే వచ్చేసాము. ఫస్ట్ చూడండి గుడి కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడికి వెళ్తే మాత్రం. ఇక గు అన్ని దేవుళ్ళు కూడా ఈ గుడిలోనే ఉంటారు. ఇక మేమైతే మనం ఊర్లో అయితే మనం శివలింగ శివాలయంకి వెళ్తాం కాబట్టి ఇక్కడైతే శివలింగానికి అయితే పూజ అయితే చేయడానికి శివలింగానికి అయితే అభిషేకం చేస్తున్నాను చూడండి.
సామాన్లు అలా చేస్తారు, అయిపోతుంది. పంతులు చేస్తారు.
శివుడు కోటి, సాయిబాబా కోటి, సాయిబాబాకినా ఆంజనేయ స్వామి కోటి.
అలా ఎలాగమ్మా ఇక ఇంకా
హర హర మహాదేవ శంభో శంకర ఆంజనేయ స్వామి శరణం. ఇదిగోండి గుడి బయట అయితే ఇలా ఉండిద్ది, చాలా బాగుంది కదా. డైలీ అయితే ఓపెన్ చేసే ఉండిద్ది, మనం ఎప్పుడు కావాలితే అప్పుడైతే దర్శించుకోవడానికి అయితే వెళ్ళొచ్చు. ఇక అయితే దర్శనం అయితే అయిపోయాక అయితే మేమైతే ఇక అయితే రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. ఈ రోజంతా కూడా ఉపవాసమే. ఎలా ఉండి ఉపవాసం అంటే ఇప్పుడు మార్నింగ్ అయితే ఇప్పుడు వెళ్ళంగానే గుడి నుంచి వెళ్ళంగానే అయితే పాలైతే తాగాము చెరో గ్లాసుడు. ఇక ఇక గుడి నుంచి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాము చూడండి.
మీ కాడ కొంటారు డబ్బులు లే- ఇవి లేకపోతే.
ఇదిగో మర్రి చెట్టు, ఇదంతా మర్రి చెట్టే.
మర్రోళ్ళు కూడా ఉన్నాయి కావాలి అవి కూడా.
ఉం?
మర్రోళ్ళు కూడా కడతారు అనుకుంటా.
మర్రి రోళ్ళు కడతారు ఇప్పుడు. మర్రి రోళ్ళకి కావాలని తీసుకుంటారు. మర్రి రోళ్ళు లేని అసలు అవ్వదు. ఇవన్నీ వేసి కడతారా చెప్పు, మీ నాన్న అడుగు చెప్తారు. ఆకురు బడుక.
ఇక మిన్నుకైతే ఉగ్గు అయితే ఉడకపెడుతున్నాను. ఓ పక్కన అయితే మేమైతే పాలైతే కాస్తున్నాను. మిన్నుకి ఉగ్గు అయితే ప్రిపేర్ చేయడానికైతే ఇదిగోండి ఉగ్గు అయితే అయిపోయింది, అందుకే ప్రిపేర్ చేస్తున్నాను. మేమైతే మార్నింగ్ నుండి ఏమైతే తినలేదు, అంటే ఈవినింగ్ వరకు కూడా ఏం తినలేదు, పాలు ఒక్కటి తాగి ఉన్నాము. ఇదైతే మధ్యాహ్నం వీడియో. ఇక వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేస్తున్నాము. ప్రతిదీ కూడా పప్పు అయితే పూర్ణాల పప్పు అయితే ఉడుకుతుంది. ఇటైతే బంగాళదుంపలకి ఫ్రైకి అయితే ఉడుకుతుంది. ఇవైతే కడిగైతే పెట్టేసుకున్నాను. ఇవైతే రుబ్బుకుని పూర్ణాలకేను, ఇదేమో గారెలకి, పూర్ణాలకి గారెలకి అయితే వేసాను, నేనే వేసాను. ఇదైతే సెకండ్ టైమే పూర్ణాలు వేయటం. చాలా బాగానే కుదిరినాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇక minnu అయితే పడుకోబెట్టేశాను. మెల్లగా అయితే ఒక్కొక్కటి అయితే చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి అయితే రావలేదు. అందులోకైతే బంగాళదుంపలోనూ పూర్ణాల పప్పు అయితే ఉడకబెడుతున్నాను. వెజిటేబుల్స్ అయితే మెల్లగా కట్ చేస్తూ ఉంటున్నాను. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయండి చూడండి, ఏదన్నా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. చట్నీ అయితే చేయడానికి నేతి బీరకాయ అయితే కట్ చేస్తున్నాను. చట్నీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. దొండకాయ ఫ్రై దొండకాయ ఫ్రైను వేసాము. ఇక ఇవన్నీ అయితే కట్ చేస్తున్నాను.
ఇదిగోండి, ఇక అయితే నోములు కదా, సాయంత్రం ఈవినింగ్ సెవెన్కి అయితే అవుద్ది కాబట్టి మేమైతే ఇప్పుడు వంట అయితే భోజనాలు అయితే పెడుతున్నాము. అంటే టూ ఫ్యామిలీస్కి అయితే పెడుతున్నాము. వాటికి సంబంధించి అయితే భోజనాలు అయితే చేస్తున్నాము, తయారు చేస్తున్నాము. చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఓకేనా? ఇప్పుడైతే చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేయడానికైతే టమాటాలు, కీరా టమాటాలును నేతి బీరకాయ పచ్చడితో అయితే నేతి బీరకాయతో అయితే చేస్తున్నాను. అవి చూడండి, ఓకేనా? ఓకే. బాబా వీడియో అంటే ఆన్లోనే ఎట్టాలంటే ఇదిగా ఆడి మొహం నేను నా మొహం చూసుకుంటాడు. సర్లే పెడుతున్నా.
పూర్ణాల పప్పు అయితే ఉడికిపోయింది. ఇక్కడైతే బాల్స్ అయితే చేయడం చేస్తున్నాను పూర్ణాల్లోకి. ఇక మెల్లగా అయితే ఒక్కోటి ఒక్కోటి అయితే చేసుకున్నాం. మా హస్బెండ్ నేనే అయితే కుకింగ్ మొత్తం చేసాము. వంటలు కూడా బాగానే కుదిరినాయి అని చెప్పారు. మరి మాకై మాకైతే నచ్చినాయి, మరి వాళ్ళకి నచ్చినాయో లేవో. ఫస్ట్ టైమే చేసాం ఇద్దరం కలిసి, చాలా బాగా జరిగింది పూజ అయితే. ప్రతిదీ కూడా వీడియో తీయలేను కాబట్టి అక్కడక్కడైతే వీడియో తీశాను. నిన్ను అల్లరి చూడండి. ఇక మా హస్బెండ్ అయితే వచ్చేసారు, సాంబార్ అయితే తయారు చేస్తున్నారు ఇక వంటగదిలో. ఇదిగోండి ఇక అయితే చట్నీకి అయితే మొత్తం కూడా ఇక పెట్టేశాను. బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి. ఒక పక్కనేమో సాంబారు, ఒక పక్కనేమో దొండకాయ ఫ్రై కోసం అయితే అవి ఉడుకుతున్నాయి. కిచెన్ అంతా చూడండి ఎలా ఉందో, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడైతే ఇక్కడ పూర్ణాలు అయితే వేస్తున్నాను. నేను గుంట గట్టి ఉంటుంది చూసారా, దాంతో అయితే వేసాను, బాగానే వచ్చినాయి. ఫస్ట్ టైం వేసాను. చట్నీ అయితే ఇంకా తాలింపు అయితే పెట్టాలి. ఇక మొత్తం కూడా అయిపోయింది. గారెలు మాత్రమే తర్వాత అయితే వేసాను. ఇప్పుడు ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇక స్నానం అయ్యి అయితే అయిపోయినాయి. minnu అయితే పడుకున్నవాడు కూడా లెగిసిపోయాడు పని మొత్తం అయ్యేపాటికి. చూడండి మంచం కిందకైతే దూరేసి ఏడుస్తున్నాడు. పూజ అయితే సిక్స్కి అయితే స్టార్ట్ చేసాము. మొత్తం కూడా వీడియో తీయడం అంటే ఎలా చేశాను అన్నది, కలిసిమ ఎలా పెట్టాను అన్నది తీయలేకపోయాను. వీడియో తీసేవాళ్ళు మా హస్బెండ్ అసలు తీయడు వీడియో, అందుకే నేను పూజలో కూర్చున్నాకైతే తీస్తున్నాను. ఇక గారెలు, పూర్ణాలు, పులిహోర, పాయసం, ఫ్రూట్స్ అయితే పెట్టాను. సల్లడి వడపప్పు ఇవైతే పెట్టాము. minnu అయితే అప్పుడు దాకా ఫుల్గా ఏడిపించాడు. అప్పుడైతే పూజలో కూర్చున్నప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నాడు. పూజ అయితే ఇలా చేసాము. అంటే ఒక వీడియో యూట్యూబ్లో అయితే పెట్టుకుని ఎలా చేయాలో అలా చేసుకున్నాం. మేము ఫస్ట్ టైం అంటే మేమిద్దరం కలిసి చేసుకోవడం ఫస్ట్ టైము, ఫ్యామిలీతోనే కలిసి చేసుకున్నాం ఇప్పటి వరకు అయితే. మా పెళ్ళయి సెవెన్ ఇయర్స్ అవుతుంది. సెవెన్ ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం అయితే చేసుకున్నాము మా హస్బెండ్ నేను కలిపి. ఇదిగోండి ఇక్కడికైతే తెచ్చేసుకున్నాం తోరాలు మేము. ఇదిగోండి చూడండి, ఇక ఇలా అయితే డెకరేషన్ అయితే చేశాను. అంటే సింపుల్గానే నాకు వచ్చినట్టయితే చేశాను. భోజనాలు అయితే కొంతమందిని అయితే పిలిచాము, అంటే టూ ఫ్యామిలీస్నే పిలిచాము. వాళ్ళైతే ఎయిట్కి రమ్మన్నాము. పూజ అంతా ఇక పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే కథ వినాలి కదా, అక్షంతలు అయితే చేతిలో పట్టుకుని కథ అయితే వింటున్నాము. ఇద్దరం భక్తిగా కూర్చుని శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో కూర్చుని అయితే ఇక పువ్వు అయితే ఇమ్మని అడుగుతున్నాను. బంతి పువ్వు, తలలో పువ్వు లేదని చెప్పి మా హస్బెండ్ అయితే పువ్వు అయితే ఇచ్చారు. ఇక పెట్టుకుని కథ అయితే వింటున్నాము. ప్రతి మనం ఎంత చేసినా సరే కథ వినపోతే వేస్ట్ అంట కదా, అందుకైతే మేము యూట్యూబ్లో పెట్టుకుని అయితే కథ అయితే వినేసాము. ఇక కథ అయితే పూర్తయిపోయాక కొబ్బరికాయ అయితే కొడుతున్నాము చూడండి.
తీసివే.
ఫస్ట్.
తీయ్యా. పువ్వు అంటుకుంది, వస్తుందా బానే?
ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే మేము తులసి కోట దగ్గర వెలిగించేసాము. మాకు శివాలయం లేదు కాబట్టి అక్కడ అయితే ఊరుకోరని చెప్పి ఇక తులసి కోట దగ్గర అయితే వెలిగించేసాము.
లే లే లే.
ఇందా ఇందా అటు అది చెయ్యండి.
మూడు వందల అరవై ఐదు ఒత్తులు చెరాకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించేసాము.
నేను.
నువ్వు వెళ్ళు.
ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక భోజనాలు అయితే పెట్టుకున్నాం కదా, వాళ్ళని అయితే రమ్మన్నాము, వాళ్ళైతే వచ్చేస్తున్నారు. ఇక ఇక ఆ రోజు భోజనాలకి ఏమేమి తయారు చేసామంటే పులిహోర, పూర్ణాలు, గారెలు, పాయసం, దొండకాయ ఫ్రై, అప్పడాలు, సాంబారు, బంగాళదుంప ఫ్రై, రైసు, పెరుగు ఇవైతే పెట్టేశాము. ఇదిగోండి, ఫస్ట్ అయితే జెంట్స్ అయితే తినేశారు. తర్వాత అయితే మేము మేము ముగ్గురం కూర్చుని ఫస్ట్ అన్నయ్యలు తిన్నాక మేమైతే కూర్చుని తిన్నాము. చూసారు కదా, ఇక అయితే మేమైతే ఇలా సింపుల్గా అయితే నోములు అయితే నోచేసుకున్నాము. మా minnu పుట్టాకైతే ఫస్ట్ టైం అయితే నోచుకున్నాము. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు దిగిన పిక్స్ అయితే యాడ్ చేశాను, చూడండి. చూసారు కదా, నోములు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక మార్నింగ్ అయితే పని చేసుకోవచ్చులే అని చెప్పి ఇక తోరాలు అయితే కట్టుకుని అయితే ఇక అయితే పడుకుని పోయాము. ఇక కుండలు అన్నీ కూడా మార్నింగ్ కడుక్కుంటాను. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye bye.